Hi friends, welcome to Prudhu vlogs. ఇప్పుడు నేను ఫంక్షన్కి వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు తొందర రెడీ అవ్వాలని కొంచెం white heads ఇక్కడ ఉన్నాయి నాకు. కొంచెం white heads black heads ఉన్నాయి. ఇక్కడ white heads ఉన్నాయి చూడండి, ఇక్కడ ఉన్నాయి. కొంచెం స్క్రబ్ చేసుకుందామని ఇదిగోండి చూడండి, స్క్రబ్ చేసుకుంటున్నా. ఇట్లా ఫేస్కి స్క్రబ్ చేసుకుంటే ఇట్లా మనకి white heads black heads ఉన్నా పోతాయి ఫ్రెండ్స్. ఇట్లా రబ్ చేయాలి. ఇట్లా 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 యాంటీ క్లాక్ వైజ్ ఒకసారి, యాంటీ క్లాక్ వైజ్ ఒకసారి ఇట్లా రబ్ చేయాలి. ఇట్లా ఇక్కడ ఉన్నాయి కదా నాకు, ఇక్కడ రబ్ చేస్తున్నా చూడండి. ఇట్లా నెక్ కూడా చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఫేస్ వాష్ చేసుకొని వచ్చిన ఎంత మంచిగా ఉందో చూసారా. నేను ఇప్పుడు పార్టీకి పోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా అయిపోయింది. ఇక్కడ ఇవి పోతాయి. ఇక్కడ చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.